పంబాలోనే పార్కింగ్ ఇచ్చారు, కానీ అందరికీ కాదయ్యప్ప. నిత్యం భక్తులతో కిటకిటలాడే వర్చువల్ టికెట్ బుకింగ్ ఒక్కర్లేరండి. sabarimala లైటింగ్స్ తో భూతల స్వర్గంలా క్రియేట్ చేశారు. నమస్తే ఇండియా, స్వామియే శరణమయ్యప్ప. నేను మీ వెంకి. అందరూ ఎలా ఉన్నారు? అయ్యప్ప స్వామి దర్శనం భాగ్యం మరోసారి దక్కింది స్వామి. డిసెంబర్ ఐదు శుక్రవారం పొద్దున్నే స్వామివారి దర్శనం అయింది. ఈ వీడియోలో దర్శనం ఆన్లైన్ టికెట్స్ గురించి, వర్చువల్ క్యూ లైన్ టికెట్స్ గురించి, దర్శనం టైమింగ్స్ గురించి, పంబాలోని పార్కింగ్ గురించి, ఇలా లేటెస్ట్ దర్శన ప్రాసెస్ మొత్తాన్ని వివరిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అయ్యప్ప అని కామెంట్ చేయండి. నా యూనిక్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయ్యప్ప భక్తులను చేసే నృత్యాలను, వేషధారణను చూడడానికి ఎరుమేలి చేరుకున్నాము. లాస్ట్ విజిట్ లో ఈ ప్లేస్ అయితే మిస్ అయింది. అయ్యప్ప మహిషి అనే రాక్షస సంహారం తర్వాత అయ్యప్పకి జేజేలు చెప్తూ అక్కడ చేసిన ప్రజల నృత్యాలే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అంతేకాదు, అయ్యప్ప వావర్ అనే ముస్లిం యోధునికి ఇచ్చిన వరం ప్రకారము మొదటిగా వావర్ మసీద్కి నమస్కరించి తర్వాత నృత్యాలతో మంగళ వాయిద్యాలతో ధర్మశాస్త్ర ఆలయానికి వెళ్తారు. మన భక్తికి, మత ఐక్యతకి గొప్ప ఉదాహరణ. డిసెంబర్ ఐదో తేదీకి కేరళ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్స్ని వన్ బై వన్ మీతో పంచుకుంటాను. మొదటి అప్డేట్ పార్కింగ్ గురించి. పంబాలో పార్కింగ్ ఓన్లీ కార్స్కి మాత్రమే అలో చేస్తున్నారు. నీలక్కల్లో పోలీసులు ఇచ్చే రిసిప్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి. అక్కడ నీలక్కల్లో అడుగుతారు పోలీసులు, ఆన్లైన్లో మీకు బుకింగ్ ఉందా అని. నాతో వచ్చిన వాళ్ళకు ఉంది, నాకు లేదు, బట్ మా అందరికీ ఉంది అని చెప్పాము. అయితే ఆ రిసిప్ట్ అయితే ఇచ్చారు. ఆ రిసిప్ట్ ఆ రోజు డేట్తో మనకి పార్కింగ్ అలో చేస్తారని చెప్పి అందులో క్లియర్గా ఉంటుంది. ఆ ఈ రిసిప్ట్ చూపిస్తే మనకు పంబాలో లోపలికైతే పార్కింగ్ లోప లోపలుతాడు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ పై వరకు పూర్తిగా దాన్ని చదును చేశారు, పార్కింగ్ కోసం మాత్రమే. పైకి వచ్చేయచ్చు, కానీ వెహికల్స్ ఏ బీతా ఏమీ అలో ఉండదు స్వామి. ఇప్పుడే చెప్తున్నాను, టెంపోలు కానీ బస్సులు కానీ టీటీలు కానీ ఇలాంటివి ఏవి అయితే అలో ఉండదు. ఈ రిసిప్ట్ చూడండి జాగ్రత్తగా. కార్ నెంబరు, ఆ రోజు date December four twenty twenty five, ఇక్కడ డేట్ కూడా ఉంది కదా. సో కార్ నెంబరు, డేటు, ఈ ఇది చూపిస్తేనే పంబా లోపలికి అయితే అలో ఉంటుంది. అప్డేట్ నెంబర్ టూ, రష్. ఐదవ తేదీ శుక్రవారం అయితే మరీ ఎక్కువ రష్ లేరు స్వామి, అలానే తక్కువ ఏం లేరు. ఒక యాభై నుంచి డెబ్బై వేల మధ్యలో సాధారణ రష్ అయితే ఉంది. నైట్ దర్శనానికి ప్లాన్ చేసుకోండి స్వామి, ఎందుకంటే పగటిపూట కొంచెం రష్ ఎక్కువ అనిపిస్తుంది. దర్శనం అయిన తర్వాత కిందికి వచ్చేటప్పుడు ఆ స్వామిలను చూసి నేను ఈ మాట అయితే చెప్తున్నాను. అప్డేట్ నెంబర్ త్రీ, ఇరుముడి. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరుముడి కడుతున్నారు. ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ చూశాను, వాటిల్లో నైట్ పన్నెండు తర్వాత ఇరుముడి కట్టారని, మార్నింగ్ సిక్స్కి మాత్రమే ఆరంభిస్తారని చెప్పారు. అది తప్పు స్వామి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరుముడి అయితే కడుతున్నారు. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటి ముప్పై నిమిషాలకు వచ్చాము, ఇప్పటికీ ఇరుముడి అయితే కడుతున్నారు. Update number four, online tickets. ఇది చాలా పెద్ద అప్డేట్ స్వామి, ఎందుకంటే వర్చువల్ క్యూలో టికెట్స్ దొరుకుతాయా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను. నేను ఆన్లైన్లో చేసుకోలేదు, దొరకలేదు. తీరా పంబాకి వచ్చేసరికి అసలు వర్చువల్ క్యూ లైన్లే ఇక్కడ లేవు. ఇక్కడ మీరు చూడండి, పోలీసుని అడిగితే టికెట్స్ అవసరం లేదన్నాడు, కానీ ఖచ్చితంగా ఆధార్ అయితే ఉండాలి. అయ్యప్ప మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్లో టికెట్స్ దొరకపోతే ఇబ్బంది ఏం లేదు, ఒరిజినల్ ఆధార్ని మాత్రం ఖచ్చితంగా మీతో తెచ్చుకోండి. మరి ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, వాళ్ళు ఆన్లైన్లో టికెట్స్ని అక్కడికైతే చూపించవచ్చు, కానీ వాళ్ళ ఆధార్ని చూపించిన అక్కడైతే లేదు. ఇలా ఎన్ని రోజులు ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తారో చెప్పలేదు. కానీ ప్రస్తుతం కొన్ని వారాలు మాత్రము ఆన్లైన్లో స్లాట్స్ దొరకపోయినా ఆధార్తో దర్శనానికి అయితే వెళ్ళొచ్చని ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్తుంది. స్వామియే శరణమయ్యప్ప. టైం చూడండి, రెండు నలభై అవుతుంది. బండికి కొబ్బరి నీళ్లు అనే పెట్రోల్ వేసుకొని నాన్ స్టాప్గా యాభై ఐదు నిమిషాల్లో శబరిమల చేరుకున్నాను. బహుశా అర్ధరాత్రి కావడం వల్లేమో పెద్దగా భక్తులేమీ కనిపించలేదు వచ్చే దారిలో. స్వామియే శరణమయ్యప్ప. ఫైనల్గా శబరిమలకి అయితే చేరుకున్నాను. లైవ్ స్క్రీన్లో టైం చూడండి స్వామి, మూడు నలభై ఏడు నిమిషాలు అవుతుంది. గుడిలో మరియు క్యూ లైన్లో భక్తుల రద్దీని వేచి ఉన్న అయ్యప్ప భక్తులు క్లియర్గా ఈ ఎల్ఈడి స్క్రీన్ ద్వారా చూసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ లైవ్ జరుగుతూ ఉంటుంది. అప్డేట్ నెంబర్ ఫైవ్, దర్శన టైమింగ్స్. ఒక్కసారి శబరిమల మొత్తం చూడండి అయ్యప్ప, ఎంత అద్భుతంగా ఉందో లైటింగ్స్తో. పా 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 భూతల స్వర్గం లాగుంది. ఈసారి దర్శనం ఇరుముడి కట్టిన వాళ్ళకైతే ఒక గంట నుంచి గంట ముప్పై నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. సివిల్ దర్శనానికి కొంచెం ఎక్కువ టైమే పట్టింది అయ్యప్ప. ఎందుకంటే ఇరుముడి కట్టిన తర్వాత అయ్యప్పలో మళ్ళీ ఆ క్యూ సాధారణ క్యూ లైన్లో వచ్చి వాళ్ళు మళ్ళీ దర్శనానికి అయితే వస్తున్నారు. ఈ కారణం చేత కొంచెం రెండు నుంచి రెండున్నర గంట వరకు ఈ టైమింగ్స్ అయితే పట్టింది. ఓవరాల్గా పంబ నుంచి శబరిమల వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ పంబకి ఒక నాలుగు నుంచి ఐదు గంటలు పట్టింది. ఒక్కసారి ఈ గర్భగుడి చూడండి, బ్యాక్ సైడ్ ఎంత అద్భుతంగా ఉంది కదా.
గుండం చూడండి ఎంత గొప్పగా వెలుగుతుందో. ప్రసాద్ యాజ్ యూజువల్ స్వామి, అప్పాలు నలభై ఐదు, టిన్లు అయితే ఒక ప్యాకెట్ పది ప్యాకెట్ పది వస్తాయి, థౌజండ్ టెన్ రూపీస్. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ స్వాములతో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much. స్వామియే శరణమయ్యప్ప.